హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అండి. Welcome to my channel. ఈరోజు నేను మీకు మా ఇల్లు చూపించబోతున్నాను. అంటే నేను నల్లజర్ల వెళ్ళానని చెప్పాను కదా, అది మీకు నేను సరిగ్గా చూపించలేదు. బయట వైపే చూపించాను కానీ లోపల వైపు చూపించలేదండి. ఇప్పుడు పూర్తిగా చూసేయండి. ఎవరైతే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోలేదో వాళ్ళందరూ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి షేర్ చేయండి ఫ్రెండ్స్. ఇదిగోండి, ఫస్ట్ పార్ట్లో మీరు ఈ వీడియో మొత్తం చూసినట్టున్నారు. ఇది బయట పార్ట్ అండి. అదే ఇది రోడ్ సైడ్ అండి ఇది. అండ్ రోడ్ సైడ్ నుంచి లోపల సైడ్ ఇది. లోపల వైపుకి చూసేయండి మా ఇల్లు. నేను నల్లజర్ల వెళ్ళానని చెప్పాను కదా మా పుట్టింటికి, అక్కడ అండి ఇది. అండ్ ఈ మా మొక్కలండి. మా నాన్న మా అమ్మ వాళ్ళు పూజలు బాగా చేస్తారు కాబట్టి ఇక్కడ మొక్కల్ని బాగా పెంచుకుంటారండి. చూసేయండి ఫ్రెండ్స్, మొక్కలంటే ఇష్టం లేని వాళ్ళు ఎవరుంటారు చెప్పండి. అందరికీ మొక్కలంటే చాలా ఇష్టపడతారు. ఆడవాళ్ళకి మొక్కలంటే చాలా ఇష్టం అండి. ఆడవాళ్ళనే కాదు మగవాళ్ళకి కూడా ఇష్టమే. చూడండి, ఈ అందమైన ప్రకృతిని ఆస్వాదించండి ఫ్రెండ్స్. దయచేసి నా ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. పూర్తి వీడియోని చూడండి, షేర్ చేయండి, లైక్ చేయండి, నన్ను కూడా సపోర్ట్ చేయండి. మాది ఒక మధ్యతరగతి కుటుంబం అండి. నాకు మ్యారేజ్ అయ్యి 6 మంత్స్ అయ్యింది. ఇప్పుడు నేను కొత్తగా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేశాను. ముందు వీడియోలో కూడా చెప్పాను మీకు, మళ్ళీ చెప్తున్నాను. ఎవరైతే ఆ వీడియోలు చూడలేదో ఆ వీడియోలు కూడా చూడండి ఫ్రెండ్స్. ఇదిగోండి, ఇది గేట్ సైడు, అంటే బయటకు వెళ్ళే రూట్ అనమాట ఇది. అక్కడి నుంచి వీడియో, అంటే నేను వీడియో తీస్తున్నట్టు మా అమ్మ వాళ్ళకి తెలియదు. తీస్తాను ఇంకా నేను మామూలుగా షార్ట్ల కింద తీసి ఇంకా అది ఎడిట్ చేశానండి. ఇది లోపల వరండా అండి, అది బయట. అదిగో తులసమ్మ అక్కడ. ఆ పక్కనేమో, ఆ పక్కన కూడా ఖాళీ స్థలం ఉందండి. ఇది లోపల సైడ్ అండి. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడేమో కిచెన్ రూమ్ వచ్చింది. ఈ పక్కన ఫ్రిడ్జ్ పక్కన ఉంది కదండి, అక్కడ లోపల మా అమ్మగారు వంట చేస్తున్నారు. లోపలికి వెళ్ళండి, లోపలికి చూపిస్తాను ఫ్రెండ్స్. రండి వచ్చేయండి, చూసేయండి మా ఇల్లు. ఇది లోపల సైడు టీవీ గది. మా నాన్నగారు గవర్నమెంట్ జాబ్ చేసేవారు, అంటే లైన్ మెన్ కింద చేసేవారండి. ఇప్పుడు రిటైర్ అయిపోయారు ఆయన.
అది అప్పుడు ఇచ్చిన ఫ్లెక్సీ అండి అది. ఇంకా ఇక్కడ షెల్ఫ్లు ఉన్నాయి. అవి నా చిన్నప్పటి నుంచి ఆ షెల్ఫ్లు అవి బొకేస్ ఉన్నాయి కదండి, పూలవి, అవి నా చిన్నప్పటి నుంచి అలానే ఉన్నాయి. మేము నలుగురు అక్కా చెల్లెలమండి. నేను లాస్ట్ అమ్మాయిని. ఒక అన్నయ్య మాకు, అంటే ఇద్దరు తర్వాత అన్నయ్య పుట్టాడు, తర్వాత అక్క నేను. ఇక్కడేమో దేవుడి ఫొటోస్ పెట్టుకుంటాము. నాన్న అమ్మ పూజ చేస్తారు కాబట్టి ఇక్కడ ఫొటోస్ ఇక్కడ పెట్టుకున్నారు దేవుళ్ళవి. అయితే మా అమ్మ వాళ్ళ చెల్లికి నన్ను దత్తత ఇచ్చేసారండి. అంటే వాళ్ళకి నలుగురు అబ్బాయిలే అని అలా దత్తత ఇచ్చేసారు. నేను లాస్ట్ అమ్మాయిని. చూడండి ఫ్రెండ్స్, లోపల కూడా చూపిస్తున్నాను చూడండి. ఇది వేరే గది, ఈ గది కూడా చూసేయండి. ఇక్కడేమో పైన సామాను సర్దుకున్నాము అదంతా. అలాగే అక్కడ కిటికీలు వచ్చాయి. ఇక్కడేమో మంచం, అదిగోండి. అక్కడేమో బీరువా, తర్వాత దాని పక్కనే డ్రెస్సింగ్ టేబుల్ వచ్చింది. ఈ పక్కనేమో అరమరలు వచ్చాయి. అక్కడేమో బట్టలు సర్దుకోవడానికి. మా నాన్నగారు చూడండి ఎంత చక్కగా బట్టలు సర్దుకుని పెట్టుకున్నారో చూపిస్తాను చూడండి. అయితే నన్ను చిన్నప్పుడే దత్తత ఇచ్చేసారండి. నేను ఎర్నగూడెంలో పెరిగాను, నల్లజర్లలో పుట్టాను, గోపాలపురం పెళ్లి చేసుకున్నాను. చూడండి ఫ్రెండ్స్, మా నాన్నగారు ఎలా సర్దుకున్నారో బట్టలు. నన్ను కూడా ఎంకరేజ్ చేసి సపోర్ట్ చేయండి నాకు కూడా. నేను ఇంటర్ చదువుకున్నాను, కానీ ఇంటి దగ్గరే మ్యారేజ్ అయిన తర్వాత ఇంక ఇంటి దగ్గరే ఉంటున్నాను. నాకంటూ ఏ జాబు లేదు. సరే యూట్యూబ్ పెడదామని పెట్టాను. ఇంట్రెస్ట్ వచ్చిందండి యూట్యూబ్ మీద. కాకపోతే వీడియోస్ చేస్తున్నాను కానీ లైక్లు అయితే రావట్లేదు, సబ్స్క్రైబర్స్ అయితే పెరగట్లేదు. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching.